ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు tallikivandanam అంటే ammavadi పథకం ద్వారా ఈ పథకాన్ని అయితే విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఈ విద్యా సంవత్సరం నుంచి మనకు డబ్బులు వేయాలి. మరొక రెండు నెలల్లో హాలిడేస్ వస్తాయి కాబట్టి మనకైతే వచ్చే నెలలో మనకు పదో తరగతి పరీక్షలు అయితే ఉన్నాయి. తర్వాత ఏప్రిల్ నుంచి కూడా మనకు సెలవులు ఉంటాయి కాబట్టి ఈ యొక్క విద్యా సంవత్సరంలోనే మనకైతే ఈ యొక్క పథకం డబ్బులకి సంబంధించి వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ ammavadi పథకం ద్వారా ఎవరికి డబ్బులు పడతాయి, ఏ మహిళలకు డబ్బులు పడతాయి, ఏ మహిళలకు పడవు, ఈ tallikivandanam పథకం మీకు ప్రభుత్వంలో ఈ tallikivandanam పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క tallikivandanam పథకం ద్వారా ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇక ఇప్పుడు ఒక్క పిల్లవాడికి మాత్రమే ఇస్తామన్నారు. అది నిజమా కాదా? ఇక తల్లులందరికీ కూడా మనకు పోస్ట్ ఆఫీస్లో అయితే మనకి అకౌంట్ ఉండాలని కూడా చెప్తున్నారు. ఇది నిజమా కాదా? ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ tallikivandanam పథకం వస్తుందా ఏంటి? మనకి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి? సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేయటం జరిగింది. ఇక గతంలో ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో tallikivandanam అనే పథకం ద్వారా మన ప్రభుత్వం గనక అధికారంలోకి వస్తే గత ప్రభుత్వంలో ammavadi పథకం ద్వారా కేవలం ఒక్కరికి మాత్రమే, అంటే ఒక్క పిల్లవాడికి మాత్రమే పదిహేను వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఇక మన ప్రభుత్వం గనక అధికారంలోకి వస్తే ఒక్కొక్క పిల్లవాడికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ఒక తల్లికి ఇద్దరు ఉన్నా, అలానే ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా అంతమంది పిల్లలకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున tallikivandanam అనే పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తామని ఆయన చెప్పటం జరిగింది. ఇక ఈ tallikivandanam పథకం ద్వారా మహిళలకు ఈ పదిహేను వేల రూపాయలు విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారు. ఇక ఈ నెల ఇరవయో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది.
ఈ కేబినెట్ మీటింగ్లో ఈ ammavadi పథకాన్ని గురించి చర్చించి ఈ tallikivandanam పథకం గురించి అక్కడ చర్చలు అయితే జరుగుతాయి కేబినెట్ మీటింగ్లో. తర్వాత ఇరవై నాలుగో తారీఖున ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఈ tallikivandanam పథకానికి నిధులను కేటాయించి తర్వాత అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మీరు ఈ యొక్క tallikivandanam పథకానికి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తున్నట్లుగా కూడా మనకైతే అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో మేము ఆల్రెడీ అప్లై చేసుకున్నాం కదా, మాకు ఒక్క పిల్లవాడే ఉన్నాడు, మాకు సరిపోతుంది కదా, ఈ యొక్క పథకం వర్తిస్తుంది అని చాలామంది అయితే డౌట్ అయితే ఉంది. కానీ అలా కాదు, మనం కొత్తగా కూడా కూటమి ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తారు కాబట్టి కొత్త డేటా ప్రకారంగా మళ్ళీ కూడా మళ్ళీ కొత్త ప్రూఫ్స్తో మనం అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కొత్త ప్రూఫ్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే ప్రతి తల్లికి కూడా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, మీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఆధార్ కార్డు అనేది ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ నాలుగు ప్రూఫ్స్ కూడా తప్పనిసరిగా కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క tallikivandanam పథకం అనేది వర్తిస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ నాలుగు ప్రూఫ్స్, రేషన్ కార్డు, తల్లి యొక్క ఆధార్ కార్డు, పిల్లల ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఈ నాలుగు తప్పనిసరిగా ఉండాలి. ఈ నాలుగు ఉన్న వాళ్ళకే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కొంతమందికి వచ్చిన డౌట్ ఏంటంటే ఇప్పుడు ప్రచారం అయితే జరుగుతూ ఉంది, అంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి పథకాలు రావాలంటే అకౌంట్ అంటే మనకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి, అది ఉంటేనే తొందరగా డబ్బులు వస్తాయని చాలామంది చెప్తున్నారు. అప్పట్లో మనకు పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి పథకం కోసం కూడా చాలామంది ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయటం జరిగింది. ఈ మాట వాస్తవమే, కానీ ఆల్రెడీ అకౌంట్ ఉంది, మళ్ళీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అయితే మనకి అన్ని ఏదో ఒక అకౌంట్ ఉంటే ఖచ్చితంగా దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటే చాలు. ఏ అకౌంట్ ఉన్నా కానీ, బ్యాంక్ అకౌంట్ ఉన్నా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా ఈ యొక్క పథకాల డబ్బులు మీకు విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు తప్పకుండా కూడా ఈ పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. కాబట్టి తల్లులు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఏ పుకార్లు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఇక tallikivandanam పథకానికి సంబంధించి గతంలో ఒక్క పిల్లవాడికి మాత్రమే ఇస్తారంట అని చెప్పారు. అలా ఏం లేదు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న ఆరో తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ వాదనని కొట్టిపారేశారనమాట. ఇక గౌరవనీయులు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ యొక్క విషయాన్ని స్పష్టం చేయటం జరిగింది గతంలోనే. మీకు మేము ఇచ్చిన హామీ, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీల ప్రకారం తప్పకుండా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా, ఒక తల్లికి ఇద్దరున్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా, ఐదు మంది ఉన్నా మీకైతే ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు ఇస్తాము, ఇబ్బంది ఏమీ లేదని కూడా ఇక్కడైతే మనకు చెప్పటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి tallikivandanam పథకం ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదని కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. ఇక దీంతో పాటుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నా కూడా మళ్ళీ కూడా ఇక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లికి కూడా, అర్హత ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా ఈ యొక్క డబ్బులు వేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక ఇరవయవ తారీఖున కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. ఇరవై నాలుగవ తారీఖు నుంచి కూడా మనందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే అప్లికేషన్ అనేది అంటే బడ్జెట్ కేటాయిస్తారు. తర్వాత మీరు అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అంటే దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మీకు డబ్బులు అయితే జమ అవుతాయని కూడా సమాచారం అయితే రావటం జరిగింది. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మీకు డబ్బులు ఎటువంటి ఇబ్బంది లేకుండా tallikivandanam పథకం ద్వారా గతంలో ఒక్క పిల్లవాడికే ఇస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మాత్రం ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇప్పుడైతే ఇవ్వడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. ఇక ఈ యొక్క ఇరవయో తారీఖున గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది. తర్వాత ఇరవై నాలుగో తారీఖున బడ్జెట్ సమావేశాల్లో నిధులు కేటాయించి డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. ఇక నేను చెప్పినట్లుగా ఈ నాలుగు ప్రూఫ్స్ అనేవి రెడీగా పెట్టుకొని ఈ యొక్క పథకానికి అమలు చేసుకొని మీరైతే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. ఇది ammavadi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.